నాగేశ్వరరావు గారు 1948లో శ్రీ సత్యనారాయణ రాములమ్మ దంపతులకు ఖమ్మం జిల్లా రఘునాథపాలెం అనే చిన్న గ్రామంలో జన్మించారు. ప్రస్తుతం కోదాడలో ఉంటున్నారు. అంటే ఇతని జన్మస్థానం ఖమ్మం జిల్లా అయినా ప్రస్తుతం కోదాడలో నివసిస్తున్నారు. 1970 దశకంలో వీరు అనేక కథలు చందమామలో రాశారు. చందమామ, చంద్రబాల, సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి పత్రికల్లో వీరి కథలు 100కు పైగా ప్రచురింపబడ్డాయి. జేబీ పబ్లికేషన్స్ విజయవాడ వారు చందమామ కథలు, అపరంజిత అనే పుస్తకాలు ప్రచురించారు. ఇప్పుడు మూడో పుస్తకం కొరకు కథలు రాస్తున్నారు. వీరిని మాడభూషి రంగాచార్య పురస్కారం, కోడూరు శాంతమ్మ పురస్కారం, వాసవి క్లబ్, స్వర్ణభారతి వగైరా సంస్థల సన్మానాలు వరించాయి. ఈరోజు వీరిని సత్కరించుకోవడం మా సంస్థ గర్వకారణం. అంటే మాచిరాజు కళాపీఠానికి, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా బాల సాహిత్య పరిషత్, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడము, అందుకు అవార్డు ఈనాడు స్వీకరించినటువంటి శ్రీ బూర్ల నాగేశ్వరరావు గారికి మేము శతకోటి వందనాలు తెలియజేస్తూ, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇప్పుడు శ్రీమతి ఆకెళ్ళ వెంకట సుబ్బలక్ష్మి గారిని సత్కారం స్వీకరించాల్సిందిగా కోరుచున్నాము. మాచిరాజు కళాపీఠం వారు అందించేటువంటి మూడో పురస్కారాలలో భాగంగా అందరూ కూడా పురస్కారాలు పొందిన వాళ్ళందరూ కూడా డాక్టర్ పత్తిపాక మోహన్ గారు, అదేవిధంగా దాసరి వెంకటరమణ గారు, చొక్కా వెంకటరమణ గారు, వీరందరూ కూడా ఈరోజు వేదికపైనే గారిగా పదవి విరమణ చేసి ఇప్పుడు హైదరాబాద్లో విశ్రాంత జీవితం గడుపుతున్నారు. వీరివి ఇప్పటి వరకు బాల సాహిత్యంలో 13 సంపుటాలు ప్రచురితమయ్యాయి. వీరు తెలుగు యూనివర్సిటీ మాతృవందనం పురస్కారం, కీర్తి పురస్కారం అందుకున్నారు. అంతేకాకుండా ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ, గిడుగు రామ్మూర్తి, డాక్టర్ పోతుకూచి, డాక్టర్ వేదగిరి రాంబాబు, శ్రీ మాడభూషి బాలబంధు సమతారావు, పుట్టకుంట సురేష్ కుమార్ మొదలగు స్మారక కుటుంబ సభ్యుల పురస్కారాలు అనేకం అందుకున్నారు. బాల సాహిత్య శిరోమణి, బాల సాహిత్య రసజ్ఞ, లేడీ లెజెండ్ వగైరా బిరుదులు వీరి సొంతం. వీరి కథలు కొన్ని తమిళ, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ భాషలలోకి అనువాదమయ్యాయి. తమ బాలగోకులం సంస్థ ద్వారా అనేక మంది బాల సాహితీవేత్తలకు సన్మానిస్తూ విద్యార్థులకు వివిధ పోటీల ద్వారా ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు వీరిని సత్కరించుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది. ఈ యొక్క మాచిరాజు కళాపీఠం వారికి ఎంతో ఆనందంగా ఉంది. బాల సాహిత్య పరిషత్, మాచిరాజు.
మంచిగా నేతిగారెలు, పాయసము అవన్నీ ఉంటాయి. ఇంకో ఆయన దాంట్లో మంచి రుచికరమైనటువంటి పదార్థాలు ఉంటాయి. వాళ్ళు పోతా ఉంటే కూర్చొని తిందామనే ఆలోచన రాదు. ఎందుకంటే కూర్చొని తింటే నా దాంట్లో ఉన్నది వీడికి తీయాల్సి వస్తుంది అని వాడు ఆ తిండి ప్రస్తావనే ఎత్తడు. వాడు కూడా తిందాము అని అనడు. ఎందుకు అంటే తిందామని అంటే అందులో ఉన్నాయి మళ్ళీ వీడికి తీయాల్సి వస్తుందో ఏమో. ఇట్లా మొత్తం మీద వాళ్ళు పోయి తిరిగి వచ్చేదాకా తిండి లేదు, నీరసించిపోతారు. ఇంటికి వచ్చిన తర్వాత చూసి ఏంది మీరు తినలేదు అని అంటే ఆ పెళ్ళాలు అసలు సంగతి తెలుసుకొని ఈసారి వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు అని అంటే ఒక విచిత్రం చేస్తారు. ఏం పెడుతున్నారో చెప్పడు. సరే ఏదో తిందామని కూర్చుంటారు. ఒకని దాంట్లో అంత చప్పగా ఉంటుంది, కారం ఏముండదు. ఇంకొకని దాంట్లో కారం ఎక్కువగా ఉంటుంది, ఉప్పు ఎక్కువగా ఉంటుంది. ఇట్లా ఉంది ఎట్లా తినాలబ్బా అని చెప్పేసి వాళ్ళకు ఒక ఉపాయం వస్తుంది. అరే రెండు కలుపుకొని తిందాం రా అని ఆ రెండు కలిపి భార్యలు ఆ స్నేహితులకి చెప్పకుండానే చెప్పినటువంటి ఆ స్నేహపు విలువలకు సంబంధించినటువంటి ఆ కథ కలిస్తేనే స్నేహం అనేది దాదాపు 1974-75 ప్రాంతంలో చందమామలో వచ్చింది. ఆ కథని మనం ఈరోజు స్మరించుకోవడం చాలా సందర్భోచితం. వీరు ఈరోజు
నా పేరు చంద్రప్రతాప్, మిథిలా చతుర పూర్వ సంపాదకుడిని. బూర్లె నాగేశ్వరరావు గారు నేను రాసిన పిల్లల కథల పుస్తకం. కానీ ఎవరిది చదవను అంటే కుదరదు. మామూలు కథలు రాయాలనుకుంటే రావి శాస్త్రి దగ్గర నుంచి మొదలుపెట్టండి, పివి నరసింహారావు గారు రాసిన కథలు చదవండి. మహానుభావులు ఎంతోమంది ఎన్నో రాశారు. మన దాశరథి రంగాచార్య గారు రాశారు చిల్లర దేవుళ్ళు లాంటి నవలలు, చదవండి. అవన్నీ చదివితే వస్తుంది. సరే, మళ్ళీ ట్రాక్ తప్పుతున్నాను. అసలు వాళ్ళకి ఎవరికి మనం చెప్పినా ఉపయోగం లేదు, వాళ్ళు ఎవరు వినరు మన మాట. పిల్లలతోనే మనం స్టార్ట్ చేయాలి. పిల్లలు మొదలుపెట్టారు అని చెప్పంటే ఇవాళ ఇందాక చెప్పారు మిత్రులు, ఈ సంవత్సరం 400 పుస్తకాలు విడుదలైనాయి అంటే అంతకు మించిన ఆనందం ఏముందండి అసలు. ఇంకా మన భాషకి ఢోకా లేదు, ఎన్నాళ్ళైనా బతుకుతుంది.
ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈవేళ మూడు ప్రత్యేకమైన విశేషాలు ఉన్నాయి. ఒకటి, మాచిరాజు కామేశ్వరరావు గారు ఈ మూడు విశేషాలుగా ఎస్టాబ్లిష్ చేశారు. ఇవాళ బాల సాహితీ రచయితలు దాదాపు మా దాసరి వెంకటరమణ గారు చెప్పినట్టుగా మూడు ప్రాంతాల నుంచి బాల సాహిత్య రచయితలు వచ్చారు. కన్నుల పండుగగా ఉంది. అలాగే లేరు, పిల్లలు లేరు, ఎట్లాగా భవిష్యత్తు ఎలా ఉంటుందని బాధపడేవారు. కానీ సీన్ కట్ చేస్తే ఇప్పుడు పిల్లలందరూ పుస్తకాలు రాస్తున్నారు. 400 పుస్తకాలు పబ్లిష్ అయినాయి అంటే గొప్ప అభివృద్ధి. ఇది నిజంగా భవిష్యత్తు మీద, బాల సాహిత్యం మీద ఆశాజనకంగా ఉంది. అంచేత చివరిగా నేను నిమిషాల్లో 100 కథలు చెప్పి ప్రపంచ రికార్డు సృష్టించాలనే ఉద్దేశంతో ఇచ్చారు. అలాంటప్పుడు చిన్న కథ చెప్పకపోతే లాభం లేదు. అయితే పిల్లలు ఉద్దేశించి మీ అందరికీ తెలిసిన కథ అయినా పిల్లల కోసం చెప్తున్నాను.
మనం జీవితంలోని మంచి లక్ష్యాలు పెట్టుకోవాలి. భవిష్యత్తులోని మన చదువుతో పాటు ఈ రచనా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వెళ్ళాలి. అది మన వ్యక్తిత్వాన్ని వికసింపజేస్తుంది. అందుకని రాయండి, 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 చక్కగా రాయండి. మన నిత్య జీవితంలో సంఘటనలు తీసుకుని కథలు రాశారు పిల్లలు చాలామంది. అంటే జంతువులు పక్షులు కథలు కాకుండా కళ్ళ ముందు కదిలాడే దృశ్యాలని వాళ్ళు కథలుగా రాశారు, చాలా అద్భుతంగా రాశారు.
డేట్ కూడా పడితే డేట్ పడుతుంది, అన్నీ పడతాయి.
అయితే జీవితంలో గోల్స్ పెట్టుకోవాలి, స్మార్ట్ గోల్స్ పెట్టుకోవాలని పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్స్ చెప్తూ ఉంటారు. అలాగా జీవితంలో ఒక గోల్ పెట్టుకుని ఒక పెద్ద మనిషి ఏం చేశాడంటే దేవుణ్ణి ప్రార్థించాడు. దేవుడా అని. దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏంటి బ్రదర్ పిలిచావా అని. ఏం లేదు దేవుడా, నేను చాలా గొప్ప అవ్వాలి, నలుగురిని పైకి తీసుకెళ్ళాలి, అది నా కోరిక అని అన్నాడు. అంతే కదా, గ్రాంటెడ్ అని మాయమైపోయాడు. రెండో రోజు వాడు లిఫ్ట్ బాయ్గా కూర్చున్నాడు. నలుగురిని పైకి తీసుకెళ్తున్నాడు, తీసుకొస్తున్నాడు, తీసుకెళ్తున్నాడు, తీసుకొస్తున్నాడు. అరే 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 అరే, దేవుడు చాలా తప్పులో కాలేశాడు, నేను చెప్పింది అర్థం చేసుకోలేదు అని చెప్పేసి మళ్ళీ దేవుడిని పిలిచాడు. దేవుడా అని అన్నాడు. దేవుడు వచ్చాడు. ఏంటి బ్రదర్ మళ్ళీ పిలిచావు ఏంటి, నీ గొడవ ఏంటి అన్నాడు. నేను నలుగురిని పైకి తీసుకెళ్లాలంటే లిఫ్ట్ బాయ్ కాదు స్వామి, నేను చాలా గొప్పవాడిని అవ్వాలి, అంతేకాకుండా నా కళ్ళ ముందు డబ్బు కనపడాలి దేవుడా, డబ్బు అన్నాడు. అంతేగా తదాస్తు అని మాయమైపోయాడు. రెండో రోజు ఏటీఎం దగ్గర వాచ్మెన్గా కూర్చున్నాడు, ఇలా చూస్తూ ఉన్నాడు. అందరూ డబ్బులు ఆ కార్డులు గీస్తున్నారు, డబ్బులు తీసుకెళ్తున్నారు. ఈసారి కూడా దెబ్బ కొట్టాడు దేవుడు అని చెప్పేసి మళ్ళీ దేవుడిని పిలిచాడు కోపంగా. దేవుడు వచ్చాడు. మాట మాటకి డిస్టర్బ్ చేస్తున్నావు నన్ను, ఇది లాస్ట్ అండ్ ఫైనల్, ఏంటి చెప్పు అన్నాడు. అంటే నా కళ్ళ ముందు డబ్బు కనపడాలంటే నేను ఏటీఎం దగ్గర వాచ్మెన్ కాదు స్వామి, నేను దర్జాగా టేబుల్ దగ్గర కూర్చోవాలి, నా టేబుల్ మీదకి డబ్బులు రావాలి అన్నాడు. అంతేగా ఓకే గ్రాంటెడ్ అని వెళ్ళిపోయాడు. రెండో రోజు వాడు సులభ్ కాంప్లెక్స్ దగ్గర టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ప్రతివాడు వస్తున్నాడు, 5 రూపాయలు వేస్తున్నాడు, వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఈసారి కూడా దెబ్బ కొట్టేశాడు అనుకున్నాడు. అయితే చాలామంది జీవితంలో గొప్పవాళ్ళు అవ్వాలని ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. ఇలా చేద్దాం అనుకుంటున్నానని ఎవరితో చెప్తారు, స్నేహితులతో చెప్తారు, వాళ్ళతో చెప్తారు, వీళ్ళతో చెప్తారు, బామ్మర్దితో చెప్తారు, భార్యతో చెప్తారు. అయితే వాళ్ళు అంటారు, ఇది నువ్వు ఐఏఎస్ చదవాలంటే బాగా చదవాలి అని వాళ్ళు జాగ్రత్తలు చెప్తారు. ఆ జాగ్రత్తలు డిస్కరేజ్ అయిపోయి అమ్మో ఐఏఎస్ కావాలంటే సుబ్బారావు బయటికి వెళ్ళాడు. ఎదురు దారిలో ఆనందరావు కనిపించాడు. ఏంటి ఆనందరావు, ఏంటి ఎప్పుడు ఆనందంగా ఉండే నువ్వు దిగులుగా ఉన్నావేంటి అన్నాడు. ఏం చేయను బ్రదర్, మా వాడు 3 నెలల నుంచి స్కూల్కి వెళ్ళట్లేదు అన్నాడు. స్కూల్కి వెళ్ళట్లేదు, నాకు తగిలించి పంపించకపోయావా అన్నాడు. అబ్బే లాభం లేదు, ఆ స్థాయి దాటిపోయాడు అన్నాడు. ఏమైంది అన్నాడు. ఏమైంది అంటే 3 నెలల కిందట మా వాడు తప్పిపోయాడు. నేను వెంటనే ఏం చేశానంటే వాట్సాప్లోను, ట్విట్టర్లోను, ఫేస్బుక్లోను, యూట్యూబ్లోను మా వాడి ఫోటో పెట్టా, మా ఇంటి అడ్రస్ పెట్టా, నా ఫోన్ నెంబర్ పెట్టా, ఈ పిల్లవాడు కనిపిస్తే తీసుకొచ్చి అప్పచెప్పండి అని పెట్టా. మరి దొరికాడా అన్నాడు. <laughs> దొరకడం ఏంటి, 5 నిమిషాల్లోనే దొరికాడు అన్నాడు. మరి ఏంటి ప్రాబ్లం అన్నాడు. అదే ప్రాబ్లం. ఏమైంది అని అంటే రెండో రోజు నుంచి వాడు స్కూల్కి వెళ్తుంటే ప్రతివాడు బలవంతంగా వాడిని తీసుకొచ్చి మీ అబ్బాయి దొరికాడండి అని అప్పచెప్తున్నాడు. 3 నెలల నుంచి ఇదే తంతు, వాడిని బడికి వెళ్ళనివ్వట్లేదు అని.
అంచేత 5 నిమిషాలు
ప్రత్యక్షమయ్యాడు. దానికి మనసులో బాగా కోపం ఉంది. ఈ పాము కరిస్తే చచ్చిపోతున్నాడు, తేలు కరిస్తే చాలా బాధపడుతున్నాడు, అసలు నన్ను ఎవడు లెక్క పెట్టట్లేడు, నేను కూడా ప్రాణిని, నన్ను కూడా లెక్క పెట్టాలా, నేను ఊరుకోను, నేను అసలు నేను కుడితే చచ్చిపోవాలా మనుషులు అని చెప్పేసి అది అనుకుని దేవుడు ప్రత్యక్షమైతే ఏం కావాలి నీకు అంటే నేను కుడితే చచ్చిపోవాలా అన్నాడు. తదాస్తు అన్నాడు. అప్పటి నుంచి అది కుడితే చచ్చిపోతుంది, అది కుడితే టప్పును కొడుతున్నాం, చంపేస్తున్నాం. That is communication. దాని మనసులో ఉన్నది ఏంటంటే
దాసరి వెంకటరమణ గారికి, ఈనాటి ముఖ్య అతిథి డాక్టర్ పత్తిపాకకి, కంతేపి.
వెంకటరమణ గారు, మిత్రులు మాచిరాజు కామేశ్వరరావు గారు, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలు మరియు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఈ కార్యక్రమానికి పిల్లలందరికీ మా అభినందనలు. ఫస్ట్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ కార్యక్రమానికి అందరూ ముఖ్య అతిథులు ఎవరంటే పిల్లలే. కామేశ్వరరావు గారితో నేను మార్నింగ్ మాట్లాడుతున్నప్పుడు ఎన్ని కథలు వచ్చినాయి సార్ అని అడిగాను. దాదాపు 540 కథలు వచ్చినాయి ఈ పోటీకి. అంటే అసలు విజేతల్ని నిర్ణయించడం చాలా కష్టతరమై ఉంటుంది. మీకంటే ఏదైతుందో అపోలో శాటిలైట్ మూన్ మీద ల్యాండ్ అయినప్పుడు ఫస్ట్ మూన్ మీద వెళ్ళటానికి, స్పేస్లోకి వెళ్ళడానికి ఇద్దరు మాత్రము పర్మిటెడ్ ఆ రోజు. సో ఒకళ్ళు వచ్చేసి ఆల్డ్రిన్ ఎడ్రిన్ ఒకడు, నెక్స్ట్ వచ్చేసి నీల్ ఆర్మ్స్ట్రాంగ్. సో మూన్ మీద శాటిలైట్ ల్యాండ్ అయినప్పుడు క్యాప్టెన్ ఎవరైతే ఉన్నారో క్యాప్టెన్ ఫస్ట్ టైము మూన్ మీద ఫస్ట్ అడుగు పెట్టాలి. నాసా నుంచి ఇన్స్ట్రక్షన్ వచ్చింది, captain to first get down. Then ఈ బుజ్ ఆల్డ్రిన్ ఏవైతే ఒక్క నిమిషం భయపడ్డాడు, కాలు పెడితే కాలు భస్మం అయిపోద్దేమో, లేదా నేను లోపలికి వెళ్ళిపోతానేమో అని భయపడ్డాడు. సో అన్ని రోజులు ట్రైనింగ్ తీసుకున్నప్పటికీ నేను భస్మం అయిపోతాను, నాకేదైనా అవుతాను ఒక్క నిమిషం ఆలోచించాడు, పెట్టాలా వద్దా, కాలు పెట్టాలా వద్దా అని. నెక్స్ట్ మినిట్ నాసా నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, vice captain to this now it is the turn for vice captain. So vice captain వచ్చేసి Neil Armstrong. So Neil Armstrong next అతనికి వచ్చిన ఛాన్స్ మిస్ చేసుకోకుండా నెక్స్ట్ టైం కాల్ కింద పెట్టాడు. Rest is history. So friends, Neil Armstrong కరెక్టే మీరు చెప్పింది, కానీ ఎవరు వెళ్ళాలి, ఎవరు అడుగు పెట్టాల్సింది? బుజ్ ఆల్డ్రిన్కి మంచి అవకాశం వచ్చింది.
పండుగగా ఉంటాయి. ఇది మనసు పండుగ. నిజానికి అమ్మను నాన్నను యాద్ చేసుకోవడానికి మించిన పండుగ నాకు తెలిసి వేరే ఉండదు. సరే, ఇవల్ల మనం ఈ తరం మదర్స్ డే, ఫాదర్స్ డే, మరో డే మరోడే చేసుకుంటుండొచ్చు, కానీ తల్లిని తండ్రిని జ్ఞాపకం చేసుకోవడం, తల్లిని తండ్రిని ఒక రోజంతా, ఒక రోజు ఏంటి, ఒక నెల రోజులు, 2 నెలల నుంచి కాదు, జ్ఞాపకం చేసుకోవడం అనేది అది నాకు తెలిసి అది పెద్ద పండుగ. ఆ పండుగను నిర్వహిస్తున్న లక్ష్మీకుమారి గారు, ఇంతకుముందు దాసరి గారు చెప్పారు కదా, లక్ష్మీకుమారి గారు, పెద్దలు మాచిరాజు కామేశ్వరరావు గారు, ఇద్దరికీ నమస్కారం.
మెచ్చుకొని దాన్ని సాధించి సవరించి పూదించి ఒక కురాడులాగా పొందిగా చేసిన మీ గురువులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. కాబట్టి ఇవాళ మీరందరూ వచ్చారు. తర్వాత ఇంకొక మాట కూడా ఏంటంటే, ఇవాళ సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పిల్లల రచన యజ్ఞం జరుగుతున్నప్పటికీ కూడా, ఇంతకుముందు దుర్గయ్య చెప్పాడు, తర్వాత రాజేశం చెప్పిండు, రామకృష్ణ చెప్పిండు, జరుగుతున్నప్పటికీ కూడా ప్రతి సంవత్సరం దాదాపు 90 నుంచి 100 పుస్తకాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో వస్తాయి. ఎందుకంటే టోటల్లీ నా దగ్గర 1992 నుంచి వచ్చిన మొత్తం పుస్తకాలు ఉన్నాయి, మొత్తం పుస్తకాల రికార్డు ఉంది. దాని మీద ఇవల్ల నా మిత్రుడు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలంగాణ బడి పిల్లల రచన మీద పిహెచ్డి జరుగుతుంది. ఒక దాసరి వెంకటరమణ, చొక్కా వెంకటరమణ, మాచిరాజు కామె, మీరేది ఇంతకుముందు అన్నాను, మీరేది రాస్తే అది కథ అవుతుంది, మీరేది పాడితే అది పాట అవుతుంది, మీరేది నర్తిస్తే అది నటన అవుతుంది. అది ఎప్పుడు? మీరు బడిలో ఉన్నప్పుడు. ఆ బడి దాటి బయటకు వచ్చిన తర్వాత బడిలో నేర్చుకున్నది, గుడిలో నేర్చుకున్నది, ఇంట్లో నేర్చుకున్నది, అమ్మ నాన్న తాతమ్మ మీతో మాట్లాడుతున్నాను. కూరగాయలు కొన్నప్పుడు ఏం చేస్తాం? అమ్మమ్మ అడుగుతుంది వంకాయలు ఎట్లా కిలో అంటే, అమ్మమ్మకు ఆమె 10 రూపాయలు కిలో అని చెప్పగానే అమ్మమ్మ ఏమంటది, కాదు కాదు అక్కడ 8 రూపాయలు ఇస్తానన్నారు కదా అంటది. కానీ అక్కడ 12 చెప్తేనే అమ్మమ్మ ఇక్కడికి వచ్చింది, అక్కడ 12 చెప్తే అమ్మమ్మ ఇక్కడికి వచ్చింది, ఈయన 10 అన్నాడు, కానీ అమ్మమ్మ ఏమంటది, అక్కడ 8 కదా అంటది. అనగానే మనకు అర్థమైపోద్ది, ఓహో అదే ఔచిత్యం తెలుసుకోండి అంతే. దాన్ని మీరు ఎట్లా ఫేమ్ చేసుకుంటారో చేసుకోండి. అది ఎట్లా దొరికారంటే నా మిత్రుడు బంగారు రామాచారి గారిని అడిగారు. రామాచారి గారు, నేను నాగేశ్వరరావు గురించి దాదాపుగా 6-7 సంవత్సరాలుగా వెతుకుతున్నాను, వారి గురించి వ్యాసం రాయాలి ఒకటి.
అని ఒక అమ్మాయి ఉంటుంది, అమ్మాయి కూరగాయలు తరుగుతూ ఉంటుంది. వచ్చి కూర్చొని ఎవరు నువ్వు ఏం కదా అంటే, నేను దొంగని ఇట్లా పరవేస్తున్నా, అరిచావంటే చంపేస్తాను, పీక నులిమేస్తాను నేను, వంట చేయంటది, వంట చేస్తుంటుంది. నువ్వు ఎందుకు దొంగ అయ్యావు అంటే అతను చెప్తాడు, ఈ అమ్మాయి ఉల్లిపాయలు తరిగింది కాబట్టి కళ్ళలో నీళ్ళు వస్తుంటాయి, నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటే, నేను చూస్తుంటే మా అన్న గుర్తుకొచ్చాడు, మా అన్న కూడా ఏదో చెయ్యని నేరానికి జైలుకి వెళ్ళాడు, కానీ బయటికి రావాలి బయటికి రావాలని తప్పించుకొని బయటకు వచ్చి ఎప్పుడెప్పుడు వచ్చి దొంగలు పట్టుకుపోతా పోలీసులు పట్టుకుపోతారా అని చెప్పేసి ఎప్పుడు భయపడుతూ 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 బ్రతికేవాడు. దానికంటే తిరిగి జైలుకి వెళ్ళి ఉండడమే మంచిదేమో అనిపిస్తుంది అని ఒక అన్న క్యారెక్టర్ని క్రియేట్ చేసి చెప్తుంది. వీడు మొత్తం మీద ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే వీడిని తిరిగి జైలుకు వెళ్ళేటట్లు చేస్తుంది. భోజనం పెట్టి తృప్తిగా వాడు మళ్ళా తిరిగి జైలుకి వెళ్తాడు. అంతలోపల ఆ అమ్మాయి వాళ్ళ నాన్న వస్తాడు. ఏంది నాన్నగారు లేట్ అయిందంటే జైలు నుంచి ఒకడు తప్పించుకున్నాడు, తొందరగా అన్నం పెట్టి వెళ్ళి వెతకాలా అంటే మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, వాడిలోని దొంగ పారిపోయాడు, పారిపోయిన దొంగ. ఈ కథ చాలా గొప్ప కథ.
మా మాచిరాజు పీఠం మీద అభిమానంతో ఇంతమంది ఈ సభకి వ్యయప్రయాసలతో వచ్చి ఎంతెంతో దూరాల నుంచి పిల్లల్ని తీసుకుని ఇక్కడికి రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు మాత్రం ఇక్కడికి రావడానికి చాలా ఇబ్బంది పడి మా చెల్లెలు అలా గౌరీ పద్మావతి ఈ కథలో ఈ సర్టిఫికేట్ రాయడంలో, ఎన్నిక చేయడంలో, అవన్నీ అరేంజ్ చేయడంలో నాకు చాలా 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 సహకరించారు. అందరికీ నా కృతజ్ఞతలు.
ఆయన చెప్పినట్టు నాకు ఒక నిమిషం కూడా అక్కర్లేదు, ముగ్గురికి కృతజ్ఞతలు చెప్తున్నాను. మొట్టమొదటిదేమో వీళ్ళందరూ అంటూ ఉంటారు, మీ హస్బెండ్ మీరు కలిసి వస్తారు, మా చుట్టాలు కూడా సీతారాములు.
అందరికీ నమస్కారం. నేను ఎక్కువగా వేదిక మీద మాట్లాడలేను. అయితే మాచిరాజు గారు నాకు
స్థాయిలో ప్రథమ బహుమతి రావడము, అందుకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఉంటారు. రండమ్మా, ఒక్క నిమిషం, తల్లిదండ్రులు రండమ్మా. ఎందుకంటే
జక్కుల లోహిత తల్లిదండ్రులు కూడా ఉంటే రావాలి.
దయచేసి తల్లిదండ్రులు, గైడ్ టీచర్కి మాత్రమే అవకాశం. స్నేహితులు కానీ ఎవరు వచ్చినా కానీ తర్వాత పేరెంట్స్, కుటుంబ సభ్యులు ఎవరు వచ్చినా కానీ అవకాశం లేదు. తర్వాత మనము కార్యక్రమం అనంతరం మళ్ళీ మనము గ్రూప్ ఫోటో దిగుదాము. రెండవ బహుమతి జంక్ ఫుడ్ తింటే నిజంగా ధూమపానం, ఈరోజు ధూమపానం వల్ల
పిల్లలతోటి కథలు రాస్తూ పుస్తకాలు కూడా ముద్రించారు. పాప పేరెంట్స్ కూడా రావాలి మీదికి.
వర్షిత
వర్షితకు ఇప్పుడు సత్కారం జరుగుతుంది. ఖమ్మం జిల్లా నుంచి విచ్చేసినటువంటి వర్షితకు సత్కారం జరుగుతుంది.
ఫస్ట్ సెకండ్ థర్డ్ రావడం చాలా సంతోషం. ఈనాడు సాన్వి, ఎం సాన్వి
ఎం స్వామికి సత్కారం జరుగుతోంది.
మూడో నిజామాబాద్.
నిజామాబాద్ జిల్లా నుంచి విచ్చేసిన ఎం స్వామికి ఇప్పుడు సత్కారం జరుగుతుంది.
ఇప్పుడు గత సంవత్సరం 20 మందికి ప్రోత్సాహ బహుమతులు ఇస్తే మాచిరాజు కళాపీఠం, బాలసాహిత్య కళాపీఠం వారు శ్రీ మాచిరాజు కామేశ్వరరావు గారు ఈసారి 30 రావాల్సిందిగా కోరుతున్నాము.
ఉషారాణి పేరెంట్స్ కానీ వారి గైడ్ ఎవరైనా వచ్చినా, కేర్ టేకర్ ఎవరు వచ్చినా కానీ వేదిక మీదకి రావాలి. ఉషారాణి వెంబటే ఎవరు వచ్చారో వాళ్ళు కూడా రావచ్చు.
ఠాకూర్ శ్రీనిధి శ్రద్ధ కథ రాసింది, 9వ తరగతి, జెడ్పిహెచ్ఎస్ శనిగరం, సిద్దిపేట జిల్లా. సాయిరాం 8వ తరగతి వారు సిద్ధంగా ఉండాలి, సోమాజీ కూడా. కాదు, ఇప్పుడు ఏది అంటే శ్రీనిధి శనిగరం.
శ్రీనిధి ఎక్కడున్నా రావాలా?
మీకు క్యాష్ ప్రైజ్ ఎవరికైనా క్యాష్ పేమెంట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు సాయిరాం
సాయిరామ్
చిన్నారి బాబు సాయిరాం రావాలి కదా,
వినయ్ మోహినాబాద్ సిద్ధంగా ఉండాలి.
వచ్చిన వాళ్ళు చెప్పండి. స్కూల్ టీచర్ కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. అమ్మ మేడం 8
8వ నంబర్ నాగూర్పి
పేరు పిలిచిన తర్వాత మీరు ఉన్నారా లేదా మాకు చెప్పండి ఒకసారి ఇక్కడికి వచ్చి. ఇప్పుడు 11 శేష. తర్వాత జీవితం నేర్పిన పాఠం లోహిత్ సాయి. ఆగుతా ఆగుతా, ఇక్కడ నిల్చోమంటున్నా.
లోహిత్ సాయి వేదిక ముందుకు వచ్చి నిల్చోవాలి, రెడీగా ఉండాలి సిద్ధంగా.
మోయినాబాద్ హైదరాబాద్.
లోహిత్ సాయి
తర్వాత ఒంటరి అమ్మాయి సంపూర్ణ లిఖిత్ 7వ తరగతి బాచనపల్లి నిజామాబాద్ వచ్చారా? ఓకే ఓకే,
అవి తీసుకొనే వెళ్ళాలి. ఫుడ్ ప్యాకెట్స్ తీసుకొనే వెళ్ళాలి. ప్రతి ఒక్కరు ఫుడ్ ప్యాకెట్ తీసుకొని వెళ్ళాలి. ఫ్రైడ్ రైస్
వచ్చారా అమ్మా?
ప్రతి ఒక్కరు కూడా ఫుడ్ ప్యాకెట్ తీసుకున్నాకే వెళ్ళాలి.
తర్వాత
జానకిరామ్ ముక్కామల ఇక్కడికి రావాలి.
యశ్వంత్ ఆశ్రిత నల్గొండ జిల్లా
ఆశ్రిత నల్గొండ,
రాలేదు. అక్షయ రాజగోపాల్ పేట్. తర్వాత ఐశ్వర్య రామంచ చిన్నకోడూరు సిద్దిపేట జిల్లా. గైడ్ టీచర్ కూడా వచ్చారు. గైడ్ టీచర్ మేడం ఇటువైపు రావాలి.
సిద్దిపేట జిల్లా అఖిల సిద్ధంగా ఉన్నారు.
తర్వాత కె భావన 8వ తరగతి గుండ్రంపల్లి చిట్యాల మండలం నల్గొండ వచ్చారు. అదేవిధంగా పిల్లలు చిన్నారులు, అదేవిధంగా బాల సాహితీవేత్తలు అందరూ కూడా లాస్ట్కు గ్రూప్ ఫోటో ఉంటుంది.
బాల సాహిత్యవేత్తలు పిల్లలు బహుమతి పొందిన పిల్లలతోటి గ్రూప్ ఫోటో ఉంటుంది, ఎవరు వెళ్ళొద్దు.